శ్రీ కాంతిలాల్ పాటిల్ ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు ఏఎస్పీ సార్ చిత్తరంజన్ ఐపీఎస్ గారి సూచనల మేరకు సైబర్ క్రైమ్ నేర పరిశోధనను డిస్టిక్ లో వేగవంతం చేయడం జరిగింది. అందులో భాగంగా సిర్పూర్ టౌన్ పోలీస్ స్టేషన్ లో జూన్ లో ఒక బాధితుడు ఇచ్చిన రిపోర్టు మీద కేసు నమోదు చేయడం జరిగింది సైబర్ క్రైమ్. ఆ సైబర్ క్రైమ్ లో రిపోర్ట్ ఏంటంటే, ఆ బాధితునికి ఒక వాట్సాప్ ద్వారా ఆ లింక్ పంపించి మీరు గూగుల్ రివ్యూస్ ఇస్తే మీకు ఆ డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఫస్ట్ కొన్ని రివ్యూస్ ఇచ్చిన తర్వాత డబ్బులు చెల్లించిళ్ళు ఒక రెండు మూడు వేల వరకు. తర్వాత టెలిగ్రామ్ యాప్ ద్వారా మళ్ళీ లింక్ అయ్యి అతనిని మీరు ఆ క్రిప్టో కరెన్సీ మరియు వీక్స్ కాయిన్ అనే లింకులు పంపించి ఇందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి ఇంకా అని చెప్పి వాళ్ళను మోసం చేయడం జరిగింది. దీని మీద మా దరఖాస్తు ఇవ్వగా మేము కేసు రిజిస్టర్ చేసి ఆ విచారణ చేయడం జరిగింది. విచారణలో భాగంగా నిందితులు అభిషేక్ కుమార్ మరియు అతని బావ అయిన ఆ రాజు అత్రి మరియు ఈ రాజు అత్రికి చెందిన ఇంకొందరు కలిపి గ్యాంగ్ గా ఏర్పడి అందరూ ఒక్కొక్కరు ఐదారు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ఆ ఫోన్ నంబర్స్ తీసుకొని ఇట్లా విక్టిమ్స్ కి మెసేజ్లు పెట్టి ఇట్లా లీవ్ చేసి మోసం చేస్తున్నారు. ఇందులో భాగంగా అభిషేక్ కుమార్ ను తేదీ పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున నోయిడాలో గుర్తించి సిర్పూర్ ఎస్ఐ సురేష్ గారు మరియు అతని టీం హనుమంతు ఆ మరికొంతమంది కానిస్టేబుల్ కలిసి వెళ్ళి అక్కడి లోకల్ పోలీసుల సహాయంతో వారిని అరెస్ట్ చేసి అక్కడి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ రోజు ఇక్కడికి నిన్న.